Myself Ramesh Rama, star డైరెక్టర్గా ఉన్నానండి. నేను ఇక్కడ వచ్చేసి అడ్డగూడూరులో దీనికి ఈ పాపకు వచ్చేసి సప్లిమెంటరీస్ ఇచ్చాము. తన కండిషన్ ఎలా ఉండే, ఇప్పుడు ప్రజెంట్ ఎలా అయిందో వాళ్ళ మదర్ నుంచి కనుక్కుందాం. చెప్పండి మేడం, మీ పాప, మీ పేరు, మీ ఊరు అంతా చెప్పండి.
జ్యోతి నా పేరు, అడ్డగూడూరు మేడం మా ఊరు. పాప అంత యాక్టివ్గా ఉండకపోయేది మేడం అంత ముందుకు.
ఓకే.
ఈ మెడిసిన్ వాడిన కాంచి కొంచెం యాక్టివ్గా ఉంటుంది.
ఓకే.
అమ్మ అంటుంది, అమ్మమ్మ. వాటర్ దూపైనా కూడా తాగడానికి వెళ్తుంది మేడం. అంత ముందుకు మనమే టైం చూసి తాపేవాళ్ళం.
ఓకే.
కూర్చోబెట్టిన వెనకకి పడేది మేడం వెనకకి. ఇప్పుడు కూర్చుంటుంది, ఆమంతలో ఆమె కూర్చుంటుంది, అడుగులు వేస్తుంది మేడం.
ఓకే. మీరు ఎన్ని నెలలు అవుతుంది ఇవి వాడి?
2 months అవుతుంది మేడం.
2 months, 2 నెలలు అయిపోయింది. ఇంకా మీకు నమ్మకం వచ్చిందా?
వచ్చింది మేడం.
ఓకే.
రెండే వాడమన్నారు మేడం, ఇంకా రెండు ఉన్నాయి వాడడానికి సప్లిమెంట్స్ పాపకి.
ఓకే. ఓకే. మీరు వాడతారు కదా?
4 months time ఇచ్చారు కదా మేడం,
6 months వరకు అయితే మీ పాప క్యూర్ అవుతుంది. చూడండి వెస్టేజ్ ఎలా పనిచేస్తున్నాయి అనేది ఇది ఒకటి నిదర్శనం.
వాడతాను మేడం.
ఫస్ట్ మేము ఇచ్చినప్పుడు చాలా భయం వేసింది. ప్రతి ఒక్కరికి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కొలెస్ట్రాల్, ఇండిగో పౌడర్ మాత్రం వెదర్ కూల్గా అయినప్పుడు అండ్ హాట్గా అయినప్పుడు పిల్లలకి ఈ మధ్యకాలంలో వెదర్ వల్ల జ్వరాలు వస్తుంటాయి.
మిద్దె ఎందుకు తెస్తున్నావు మధ్యలోకి తీసే.
ఇండిగో పౌడర్, కొలెస్ట్రాల్ టాబ్లెట్ వాడడం వల్ల చాలా చాలా రిజల్ట్ వస్తుంది. Thank you. Wish you well.